Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య వచ్చేసి అప్పుకి ఈ పెళ్ళి ఇష్టం, అమ్మా నాన్నలు ఈ పెళ్లి జరగాలని ఎంతగానో ప్రయత్నం చేస్తున్నారు, ఈ పెళ్లి జరిపి తీరుతాను, నా చేతుల మీదుగానే ఈ పెళ్లి జరుగుతుంది అని అంటూ ఉంటే రాజు వచ్చేసి నీకు ఎంత చెప్పినా అర్థం కావటం లేదు కళావతి, ఇక కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడు, అప్పు కూడా కళ్యాణ్ని ప్రేమిస్తుంది, ఈ పెళ్లి జరిగి తీరుతుంది, కళ్యాణ్కి అప్పుకి మాత్రమే పెళ్ళవుతుందని రాజు అయితే ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు కదా. అయితే ఇక పెళ్లి మండపానికి పెళ్లి ముహూర్తానికి అందరూ కూడా పెళ్లి మండపం దగ్గరకైతే వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత స్వప్నకు తెలుస్తుంది కదా అప్పు మనసులో ఇంకా కళ్యాణి ఉన్నాడు అని చెప్పేసి. ఆ విషయం కళ్యాణ్కి ఫోన్ చేసి చెప్పటంతో రాజ్ స్వప్న ఇద్దరు కూడా ప్లాన్ చేసుకుంటారు. చూడు, మనకి కొంచెమే స్వప్ టైం ఉంది స్వప్న, మనం ఈ రకంగా గనక చేశామే అనుకో మన తప్పు లేకోకుండా అప్పు కళ్యాణ్ని ఎంతలా ప్రేమిస్తుందా, కళ్యాణ్ అప్పుని ఎంతలా ప్రేమిస్తున్నాడా అన్నది మన ఇద్దరితో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమయ్యేటట్టు చేయాలి. పెద్దల సాక్షిగానే అందరూ కూడా అక్షింతలు వీళ్ళకి వేసేటట్టుగా మనం పెళ్ళైతే జరిపించాలి, అందుకోసం ఈ ప్లాన్ ఒక్కటే వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి రాజ్ చెప్పంగానే, అవును రాజ్, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, ఇక తర్వాత దాని పెళ్ళికి మాలాగా నిందలు పడకూడదు అంటే అందరి పెద్దల సాక్షిగానే పెళ్లి జరగాలి, నువ్వు వేసిన ప్లాన్ సూపర్గా అదిరిపోయింది అని చెప్పేసి అనగానే సరే అయితే అలాగే చేద్దాం అని చెప్పేసి ఇద్దరు ఒకరికొకరు డన్ అంటే డన్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు పెళ్లి మండపం దగ్గర అన్ని ఏర్పాట్లు చేయటం, అన్నీ వచ్చాయి అనటం, అంతా హడావడి పెళ్లి హడావడి అయితే మొదలైపోతూ ఉంటుంది. ఇలా పెళ్లి హడావడి అంతా మొదలైపోతూ ఉండగా కావ్యకి రాజు వచ్చేసేసి స్వప్నకు సైగ చేస్తాడు. ఇక స్వప్ స్వప్న కూడా డీల్ ఓకే అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటుంది. అయితే ఏం జరుగుతుంది అంటే స్వప్న వచ్చేసేసి కావాలని చెప్పేసేసి కళ్ళు తిరిగి పడిపోయి తనకు కరెంట్ షాక్ కొట్టినట్టుగా నటిస్తూ ఉంటుంది. ఇక వెంటనే మన రాజు వచ్చేసేసి కళ్యాణ్ దగ్గరికి వచ్చి అప్పుకి కరెంట్ షాక్ కొడుతుంది, అమ్మో నాకు చాలా భయంగా ఉంది అని అనగానే అందరూ చూస్తూ ఉండంగా ఇక సీతారామయ్య గారు ఇలా అందరూ ఉండంగానే కళ్యాణ్ వచ్చేసేసి ఏంటి అప్పుకి కరెంట్ షాక్ కొట్టిందా అని చెప్పేసేసి అదే సమయంలో పరుగు పరుగున పరుగు పరుగున పరుగు పరుగున అయితే అప్పు పడిపోయిందేమోనని చెప్పేసి అప్పుని కాపాడాలని పరుగు పరుగున పెళ్లి మండపం పక్కకైతే వచ్చేస్తాడు. అదే సమయానికి ఇక్కడ స్వప్న వాళ్ళ ఇక్కడ అప్పు దగ్గరికి వెళ్ళేసేసి ఇక బంటి వచ్చేసేసి కళ్యాణ్కి కరెంట్ షాక్ కొట్టింది, కింద పడిపోయాడు అని అంటూ ఉండగా రాజ్ కావాలని పడిపోతాడు. అయితే ఇదంతా పక్కా ప్లాన్ వేయటంతో అప్పు ఒక్కసారిగా పెళ్లి కూతురుగా ఉన్న అప్పు వచ్చేసేసి కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పేసేసి అప్పు బయటకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అప్పు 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 అని కళ్యాణ్ వెళ్ళేసేసి స్వప్న దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ఇలా ఒకరికి ఒకరికి ఎంత ప్రేమ ఉందన్నది తెలుసుకొని ఇక చివరాఖరకు ఎవరికీ ఎటువంటి హాని జరగలేదు తాతయ్య, ఇదంతా మేము ఆడుతున్న నాటకం. వీళ్ళ మనసులో ఒకరికొకరికి ప్రేమ ఉంది తాతయ్య. ప్రేమించిన జంటకిచ్చి పెళ్లి చేస్తేనే మనం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. కళ్యాణ్ లైఫ్లో ఒకసారి తప్పు జరిగిపోయింది. అప్పుకి తన అక్క తన అక్కలు ఉన్న ఇంటికి వెళ్తే తన కారణం చేత తన అక్కలు ఏ నింద పడాల్సి వస్తుందా అని అప్పు తన ప్రేమను అలా దాచిపెట్టేసింది. మరోపక్క అందరూ నిందలు వేశారు, ఆ నిందలే నిజమవుతాయని చెప్పేసి కళ్యాణ్ అప్పుని ఎంతగా ప్రేమిస్తున్నప్పటికీ కూడా ఇక నిజాన్ని బయట పెట్టలేకపోయాడు. పిన్ని, నువ్వు ఒక్కసారి ఆలోచించు. నువ్వు కళ్యాణ్ని కొడుకుగా ఎంతగానో ఇష్టపడుతున్నావు. వాడికి ఇష్టమైన లైఫ్ ఇస్తేనే కదా వాడు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటాడు. వాడు నా కోసం ఏం చేసావమ్మా అని అడిగాడు. అప్పుకిచ్చి పెళ్లి చేయండి ప్లీజ్ అని చెప్పేసేసి ఇక మన కళ్యా రాజు వచ్చేసేసి అందరికీ వేడుకుంటూ ఉంటారు. ఇక చివరాఖరకు రుద్రానికి ఒక్కసారిగా షాక్. ఎవరెన్ని చెప్పినా ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నారని తెలిసిన తర్వాత ఇద్దరికి పెళ్లి చేయాల్సిందే అని అనుకుంటూ ఉండగా పెళ్లి కొడుకు వచ్చి, ఏంటి మధ్యలో నేను ఒక పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా? రూపాయి కట్నం తీసుకోకుండా అప్పు ఒక అప్పు మీద ఎన్ని నిందలు పడ్డా అమ్మాయిలాగా రెడీ అవ్వకపోయినా పెళ్లికి ఒప్పుకున్నాను. కానీ ఇప్పుడు పెళ్లి ఆపేస్తే నా పరిస్థితి ఏంటి? నేను మీ మీద కంప్లైంట్ పెడతాను. అప్పుని పెళ్లి చేసుకుంటే నేనే చేసుకోవాలి, అంతే తప్ప కళ్యాణ్ వచ్చి ఎందుకు చేసుకుంటాడు? నేను ఈ ముహూర్తానికి పెళ్లి కొడుకుని, అప్పు మెడలో మూడు ముళ్ళు వేసి తీరుతాను అని చెప్పేసి అనగానే, ఒరేయ్ ఒక్క నిమిషం ఆగరా, ఇంత తెలుసుకున్న వాణ్ణి నీ నిజస్వరూపం నాకు తెలియదు అనుకుంటున్నావా తాతయ్య? ఇక వెంటనే కృష్ణమూర్తి వాళ్లకు, అంకుల్ వీడు చాలా పెద్ద మూర్ఖుడు, వీడు అనామిక తాలూకా మనిషి, అనామిక వీడు కలిపి ప్లాన్ చేసుకున్నారు. వీడు ఎందుకు చెప్పినా రూపాయి కట్నం లేకోకుండా అప్పుని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. తాలిబొట్టు కట్టేసిన మరుక్షణమే కరెక్ట్గా ఇంకో అరగంటలో వీడికి ఫ్లైట్ ఉంది టైం. ఇక వీడు చక్కగా యూఎస్ చెక్కేసేసి అక్కడ సెటిల్ అయిపోదామని అనుకుంటున్నాడు. అప్పుని పెళ్లి చేసేసుకొని అక్కడికి వెళ్ళిపోతే అప్పుకి పెళ్ళైపోయింది కాబట్టి కుక్కిన పెనులా పడుంటుంది. అప్పు జీవితాన్ని నాశనం చేసేసానన్న సంతోషంతో హ్యాపీగా అమెరికా చెక్కేసేసి అక్కడ ఆనందంగా గడిపేద్దాము అనుకున్నాడు. జైలు నుంచి బయటకు వచ్చిన అనామిక ఇంకా ఇంకా తన పొగరు పోలేక అప్పు జీవితాన్ని అస్తవ్యస్తం చేయాలి అంటే పెళ్ళి అయినా కూడా తనకు తోడు నీడ ఉండకోకుండా ఎప్పుడైనా ఇలా ఒంటరి జీవితంతో ఉండాలని అనామికకు పెళ్ళైన పది రోజులకు అయితే అనామికకు సంవత్సరం అవ్వకముందే జీవితం ఎలా స్పాయిల్ అయిందో అప్పుకి పెళ్ళైన అరగంటకి జీవితం స్పాయిల్ అయిపోవాలని భర్తను దూరం చేయాలని ఆ అబ్బాయికి డబ్బు ఇచ్చి ఈ రకంగా ప్లాన్ చేసింది అని పూర్తిగా అన్ని నిజాలు బయటపెట్టడంతో సార్ సార్ ఏదో అనామిక చేయమంది కాబట్టి చేశాను సార్, నన్ను క్షమించండి సార్, ఎవరైతే నచ్చారో వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయండి సార్, మాకేమీ అభ్యంతరం లేదు సార్, మాకేమీ అభ్యంతరం లేదు సార్ అని చెప్పేసి వాళ్ళు కాళ్ళ వేళ్ళ పడతారు. ఇక అనామిక ఇంకా ఇంకా ఇలా చేస్తుందా, అప్పు లైఫ్ని స్పాయిల్ చేయాలనుకుంటుందా అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అయితే ఇక పంతులు గారు అమ్మ పెళ్లి జరుగుతుందా లేదా, ముహూర్తం టైం అవుతుంది అని అనగానే జరుగుతుంది పెళ్లి పంతులు గారు, నా కూతురు నా కొడుక్కి అప్పుకి తప్పకుండా పెళ్లి జరుగుతుంది అని ధాన్యలక్ష్మి కూడా చెప్పటంతో కళ్యాణి పీటల మీద కూర్చోపెడితే అప్పుని పీటల మీద కూర్చోపెడతారు. వాళ్ళకు ఒకరికొకరికి మనసులో ఎంత ప్రేమ ఉందా, ఒకరు ఒకరికొకరు ప్రాణాలు తెగించి మరీ కాపాడుకుందాం అనుకున్న నిజాన్ని రాజు కళ్ళకి కట్టినట్టుగా చూపించడంతో అందరూ పెళ్ళికి ఒప్పుకుంటారు. అందరూ చూస్తూ ఉండగానే కళ్యాణ్ అప్పు మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఈ రకంగా అందరి సాక్షిలో అందరి ఆశీర్వాదంతో పెళ్ళైతే జరుగుతుంది. ఈ రకంగా కనకం ముగ్గురు కూతుళ్ళు కూడా దుగ్గిరాల వారి ఇంటికి కోడలుగా వెళ్ళటం అయితే జరిగింది. మరి ఇప్పుడు ముగ్గురు కోడళ్ళు ఒకే ఇంట్లో ఉన్న తర్వాత కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, జైలు నుంచి బయటకు వచ్చిన అనామిక ఏం చేయబోతుంది, రానున్న ఎపిసోడ్స్లో తెలుసుకోబోతున్నాము. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక మన కావ్యకి రాజ్కి ఫస్ట్ నైట్ అయితే జరిగింది. స్వప్న ఆల్రెడీ కడుపుతోటి ఉంది. మరి అప్పుకి కళ్యాణ్కి పెళ్ళి అయిపోయిన తర్వాత మరి అప్పు వాళ్ళకు కూడా త్వరలో గుడ్ న్యూస్ చెప్తారన్న గ్యారంటీ అయితే వచ్చేస్తుంది. మరి ఇక్కడ సస్పెన్స్ ఏంటి అంటే మన కావ్యకు పిల్లలు పుడతారా లేదా, రాజ్ కోరిక తీరుతుందా లేదా, మరి కా కొన్ని రోజుల్లో ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ గుడ్ న్యూస్ చెప్పేసేసి కావ్య నుంచి గుడ్ న్యూస్ రాకపోతే ఆ ఇంటి వంశోద్ధారకుడు ఎవరు, ఆ ఇంటి ఆస్తుపాస్తులన్నీ ఎవరికి దక్కబోతున్నాయి? మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel.